అంటే వాస్తవంగా బీఆర్ఎస్ పార్టీకి ఏదైతుందో వాళ్ళ సంపూర్ణ ఆధిక్యత కలిగి ఉన్నారు. సరే, వాళ్ళు ఆశించిన ఫలితం ఎమ్మెల్యే గారు ఆశించిన మేరకు పొందలేకపోవటానికి అది ఆయన వైఫల్యం, అది ఆయన వైఫల్యం. పార్టీలో సమన్వయం లోపించి ఆయన ఒంటెద్దు పోకడా నియంతృత్వ ధోరణితోని, ఇప్పుడు ఆయన ఒంటెద్దు పోకడా నియంతృత్వ ధోరణితో ఏదైతుందో పార్టీలో సమన్వయం లోపించి భిన్నాభిప్రాయాలతో ఏదైతుందో గ్రూప్ రాజకీయాలు తెరపైకి రావటం, వాళ్ళ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి కొరకు ఏదైతే జీవన్ రెడ్డి గారు అంటే నాకు ఇది అర్థంగా అంటే ఆయన పార్టీని కూడా నేనే రక్షకుడు ఉండాలని కోరుకుంటుండా టీఆర్ఎస్ పార్టీకి. ఏందే అంటే టీఆర్ఎస్ పార్టీకి నేను రక్షకుడు ఉండాలని కోరుకుంటున్నా అని చెప్పి అంటున్నాను నేను. జీవన్ రెడ్డి ఎందుకు కాంగ్రెస్ పార్టీకి విప్ జారీ చేయలేదు అంటే నా పార్టీలో నేను విప్ జారీ చేయాలో చేయకూడదు అని కూడా నువ్వు నియంత్రిస్తావా? నీ పార్టీలో సమన్వయం లోపించి ఏకాభిప్రాయాన్ని కూడగట్టుకోలేక భిన్నాభిప్రాయాలు తలెత్తినప్పుడు ఏదైతుందో సమన్వయం చేసుకోవాలి. నువ్వు అది చేసుకోలేక ఏదైతున్నదో జీవన్ రెడ్డి గారు వారికి విప్ ఎందుకు జారీ చేయలేదు? నా పార్టీలో విప్ జారీ చేయాలా చేయకూడదా? నేను ఎవరిని సమర్థించాలి? మాకు నాయకుడు అండి ఫ్లోర్లా కన్నెపల్లి దుర్గే గారు ఏదైతున్నారో మాకు జగిత్యాల కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్. ఆయన సమయానుగుణంగా ఏదైతుందో ఏ నిర్ణయం తీసుకోవాలనేది ఆయనకు బాధ్యత అప్పగించిన. సమయానుగుణంగా ఏదైతుందో దుర్గయ్య గారు ఏదైతుందో అక్కడ నిర్ణయం తీసుకున్నారు. ఆయనకు ఆ బాధ్యత ఉన్నప్పటికీ నిర్ణయం తీసుకున్నాడు. అంటే ఇప్పుడు ఆయన ఏమనుకుంటుండు, నేను ఆయన పార్టీని సమర్థించలేదని చెప్పని అది నన్ను తప్పు పడుతుండా? అంటే నిజంగా నేను ఆయన సమర్థిస్తా అని చెప్పని ఈయన భావించిండా? నేనైతే న్యాచురల్ గా కూడా ఏదైతుందో ఆయన వైఫల్యం చెందాలని కోరుకుంటా. నేను ఆయన వైఫల్యం చెందాలని కోరుకుంటా. బట్ న్యాచురల్ ఇది రాజకీయంగా నేను ఆయన సఫలీకృతం కావాలని ఎందుకు కోరుకుంటేనే ఇప్పుడు ఉదాహరణకు సారంగపూర్ మండల ప్రజాపరిషత్ ఎన్నిక జరిగింది అంటే మొన్న 4 సంవత్సరాల క్రితం. అలా అధికార పార్టీ టిఆర్ఎస్ పార్టీ ఏదైతుందో ఆమె మమత అనే ఒక అమ్మాయికి బీఫామ్ ఇచ్చింది. నరసింహారెడ్డి కూతురు మమత అమ్మాయికి బీఫామ్ ఇచ్చింది. మాకు సంఖ్యాపరంగా ఇద్దరే సభ్యులు ఉన్నారు. కానీ మా సంఖ్యతో ఏదైతుందో మేము ఆ ఫలితాన్ని కొంత తారుమారు చేసే అవకాశం మాకు లభిస్తుంది. వాళ్ళ పార్టీలో భిన్న అభిప్రాయాలు తలెత్తి ఏదైతుందో తిరుగుబాటు అభ్యర్థి పోటీ చేసింది. సారంగపూర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మన జగిత్యాల నియోజకవర్గం. ఆయన అధికారికంగా ఏదైతుందో ఒక అభ్యర్థి ప్రకటించిన మమతా అమ్మాయి అధికారికంగా బీఫామ్ ఇచ్చి ప్రకటించింది. వాళ్ళ దాంట్లో ఏదైతుందో భిన్నాభిప్రాయాలు తలెత్తి ఏదైతుందో తిరుగుబాటు అభ్యర్థి తెర మీదకి వచ్చింది. మేము ఏం చేయాలి? తిరుగుబాటు అభ్యర్థిని సమర్థించాలన్నా, అధికార అఫీషియల్ క్యాండిడేట్ సమర్థించాలన్నా? Suppose you will keep away from the election process, అధికార అఫీషియల్ అనౌన్స్ క్యాండిడేట్ సమర్థించినట్టయితే మేము సపోజ్ నిన్న మేము ఎన్నికలకు దూరంగా ఉండి ఉంటే అదేమవుతుంది? What indication it gives? మేము నిన్న ఎన్నికలకు దూరంగా ఉండి ఉంటే what indication it would have been given? Jeevan Reddy, Sanjay Kumar ఇద్దరు ఒకటైండు, కాంగ్రెస్ టీఆర్ఎస్ ఒకటైంది అని అంటారన్నారా? ఏం సూరన్న
ఒకటైనా
న్యాచురల్ కదనే. ఆయన నేను సపోజ్ ఎన్నికలకు దూరం ఉంటే ఆయన ప్రతిపాదించిన అభ్యర్థి గెలుస్తాడు. నేను ఎన్నికలకు దూరం ఉంటే నేను ఆయనకు సహకరించినట్టే కదా.
అంతే అంతే.
మరి నేను ఆయనకు సహకరించిన ఒక భావన ప్రజలు వెళ్తే what indication it gives?
Solute.
మరిగా నువ్వు కోరుకుంటే నేను కోరుకుంటానే నీతో నీ మునిగే పడవ. ఇప్పుడు నువ్వు బీజేపీతో పొత్తు పెట్టుకుంటా అంటేనే నువ్వెందుకు నాకు మునిగే పడవ అని చెప్పి బీజేపీ దూరం పెడతా ప్రయత్నం చేస్తున్నది. ఆ మునిగే పడవ నేను ఎందుకు చేయూతనియ్యాలి? ఆ మునిగే పడవకి ఏదైతుందో నేను ఎందుకు చేయూతనియ్యాలంటూ నేను. ఇప్పుడు ఆయన మునిగే పడవ నేను ఎందుకు చేయూతనియ్యాలని చెప్పంటున్నాను. నేను సారంగపూర్లో ఏదైతుందో మమతన అమ్మాయికి అభ్యర్థిత్వం వాళ్ళ అఫీషియల్ క్యాండిడేట్ గా అనౌన్స్ చేస్తే తిరుగుబాటు అభ్యర్థిని సమర్థించిన ఇదే కోనాపూర్ శ్రీనివాస్ అని చెప్పని ఆయన భార్య జమున, అమ్మాయి పేరు కోల జమున, తిరుగుబాటు అభ్యర్థిని సమర్థించిన. ఆ నరసింహరెడ్డి నా దగ్గర ఉన్నాడు, నరసింహరెడ్డి నాకు దగ్గర ఉన్నాడని చెప్పంటున్నాను.
అయినా నేను చెప్పాను, ఇవాళ నువ్వు పార్టీ నీ దానిలో గ్రూప్లకు తెరదీసి దానికి ఏదైతుందో జీవన్ రెడ్డి విప్ ఎందుకు జారీ చేయలేదు? నేను ఎందుకు జారీ చేయలేదు? జారీ చేయలేదు నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? నేను విప్ జారీ చేయలేదు నువ్వు ఎందుకు అనుకుంటున్నావు అంటున్నా. మాకు నాయకుడు ఉన్నాడు కన్నెపల్లి దుర్గయ్య, ఆయనకి ఏదైతుందో మా పార్టీ వైపుకి ఏదైతుందో మేము ఆయనకు తగు సూచన చేసినాం. మేము సమయానుగుణంగా ఏదైతుందో నిర్ణయం తీసుకోవడానికి కొరకు ఆయన లోపల ఉంటాడు కాబట్టి నిర్ణయం తీసుకోవడానికి ఆయన సూచన చేసినాం. ఆయన సీనియారిటీ, ఆయన అనుభవం, ఇవాళ ఆయన ఏ విధంగా టీఆర్ఎస్ ని ఇరుకులో పెట్టగలుగుతాడు, కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా మనం ప్రజల్లో ముందుకు తీసుకోగలుగుతాం, ఆయన ఆలోచించి నిర్ణయం తీసుకున్నాడు. ఏంటే నాకు ఆశ్చర్యం అంటే చెప్పంటున్నా ఆయన మాట్లాడుతుంటే. లేకుంటే ఎన్టీ రామారావును దించడం అయిపోయింది. అది నీ అక్కడ నేను ఎన్టీ రామారావు దించరు కాదా, మీ నాయకుడు కేసీఆర్ ఎక్కించింది ఎన్టీ రామారావును? అంటే నీకు నీది నాకు నీ దానే. ఇప్పుడు మీ నాయకుడు కేసీఆర్ ఏం చేసింది? నేను మంత్రి పదవికి రాజీనామా చేసి బయటకు వచ్చిన వన్ మస్ట్ ఇప్పటికి చెప్తున్నాను. నేను ఎన్టీ రామారావు గారితో విభేదించిన నాడు ఏదైతుందో I have resign for my ministry, నా మంత్రి పదవికి రాజీనామా చేసి నేను బయటకు వచ్చిన ఆయన దగ్గరికి వెళ్ళి, ఎన్టీ రామారావు దగ్గరికి వెళ్ళి. కేసీఆర్ ఏదైతున్నదో మంత్రి పదవి కొరకు ఆయనతో బయటకు వచ్చింది. The difference చూడండి. నేను మంత్రి పదవి రాజీనామా చేసి బయటకు వచ్చిన, కేసీఆర్ ఏదైతుందో మంత్రి పదవి కొరకు బయటకు వచ్చిండు అంటూ నేను ఆయన చెప్పే కథ చూడంటున్నా. అది ఇప్పుడు అంశం చర్చ. అది అంశం చర్చించినా కానీ చెప్పంటున్నా నేను, చర్చించకూడదు అంటలేదు, చర్చించినా కానీ చెప్పంటున్నాను, చర్చించినా కానీ చెప్పంటున్నాను. లేకుంటే సామాజిక నేపథ్యం. ఇప్పుడు నువ్వు బలహీన వర్గాలకు ఏదైతుందో 3 సంవత్సరాల క్రితం అక్కడ పదవి మండల పరిషత్ అధ్యక్ష స్థానం ఖాళీ ఏర్పడి అదే బలహీన వర్గాల కేటాయింపు చేపట్టిన రిజర్వ్ స్థానం కేవలం క్యాజువల్ వేకెన్సీస్ అన్ని భర్తీ చేస్తేనే కానీ అధ్యక్ష ఎంపిక చేపట్టకూడదని ఒక నిబంధన పేర్కొన్న చట్టంలో, పంచాయతీరాజ్ యాక్ట్, సిమిలర్ మున్సిపల్ యాక్ట్ లో కూడా పేర్కొన్నారు. సింపుల్ అమెండ్మెంట్, సింపుల్ అమెండ్మెంట్. నువ్వు 3 సంవత్సరాలకి వెళ్ళేది బలహీన వర్గాలకు లభించాల్సినటువంటి ఒక హక్కును భారత రాజ్యాంగం బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు సూచించిన రాజ్యాంగ హక్కులు ఏదైతుందో హరింపజేసే విధంగా నీకు దయాకర్ రావు గారు దగ్గర మిత్రుడో చుట్టమో నాకు తెలియదు, మా సూరనే తెలవాలి.
రిలేషన్
మరిగా నాకేం తెలుసు, మిత్రుడో చుట్టము. ఇప్పుడు కేటీఆర్ గారు ఉన్నారు, ఆయన కూడా మిత్రుడు చుట్టము. సేమ్ ఒకటే సామాజిక వర్గం కదనే. సామాజిక వర్గంతో సాన్నిహిత్యం ఉంటుందని చెప్పిన ఒక భావన కలిగి ఉంటాం కదా మనమైతే. సామాజిక వర్గంతో ఏదైతుందో సాన్నిహిత్యం కలిగి ఉంటాం చెప్పిన భావన కలిగి ఉంటాం కదా. నీ సామాజిక వర్గం నీకు అత్యంత సన్నిహితుడు దయాకర్రావు గారు. ఇప్పుడు జగిత్యాల వస్తే నీ ఇంట్లో అల్పాహారం చేస్తాడు. కేటీఆర్ గారు ఎప్పుడైనా వస్తే నీకు ఏదైతుందో నీ దగ్గర అల్పాహారం విందో చేస్తాడు, నీకు అన్ని విధాలు ప్రోత్సాహం ఇస్తాడు. కానీ ఏదైతుందో ఈ అధ్యక్ష స్థానం భర్తీకి సంబంధించిన చిన్న చట్టంలో మార్పు, rule amendment, not even act, rule amendment. అంటే నీ బలహీన వర్గాల పట్ల నీకు ఎంత నీకు ఆసక్తి ఉంది, వాళ్ళ హక్కులను కాపాడటం అనేది కనబడుతుంది కదండి. కనీసం నీకు తెలియకుంటే నువ్వు న్యాయ సలహా తీసుకోవాలి. సరే, ఆయన డాక్టర్ అనే లీగల్ పర్సెప్షన్ లేకపోవచ్చు, మే not be, నేను దాన్ని మానకూడదు. నాకు కంటి వైద్యం చేయడం నాకు చేతనవుతుందా? కంటి వైద్యం చేతగా సేబీ అంటూ నేను. ఆయన న్యాయశాస్త్రం పట్ల అవగాహన లేకపోవచ్చు, ఆయనకు న్యాయ సలహాదారులు ఉన్నారు, ఆయనకు న్యాయ సలహాదారులు ఉన్నారు కదండి. మరి ఇది ఇట్లనే బాబు మనకి ఆటంకం ఏర్పడుతుంది. చట్టంలో ఏదైతుంది ఈ విధంగా ఈ లోపం ఆంక్ష ఉండడంతో మనం భర్తీ చేయలేకపోతున్నాం. ఇవాళ బలహీన వర్గాలు ఏదైతే వివక్ష గురవుతుండ్రు, వాళ్ళ కేటాయింపు చేయబడ్డ స్థానం భర్తీ చేయలేకపోతున్నాం. మన నెక్స్ట్ టైం మన బీసీలు ఎదురు కావాలని కూడా ఎక్కడ లేదు. అది మన నెక్స్ట్ టైం మున్సిపాలిటీ మహిళలు ఎదురు కావాలని కూడా ఎక్కడ లేదు. మరి కాబట్టి అది ఏ విధంగా మార్పు చేస్తే మనం వాళ్ళకు మనం వాళ్ళ హక్కులు కాపాడగలుగుతామని చెప్పి న్యాయ సలహాన పొందాలి కదా. నువ్వు 3 ఏళ్ళు అయితే పట్టి పట్టకుండా ఉండి ఇవాళ నేనేదైతుందో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం అదృష్టం చెప్పంటున్నాను. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం రావడం అదృష్టం అని చెప్పంటున్నాను. నేను ఎమ్మెల్యే గెలిచినా కానీ అంత రైతులు కాకపోతున్నాను. కానీ ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడంతో ఇలా సామాజికంగా దళితులు బలహీన వర్గాల హక్కుల పరిరక్షణే ఇలా ప్రధాన లక్ష్యంగా ధ్యేయంగా పనిచేసిన ఒక రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ చెప్పంటున్నాను. సామాజికంగా దళితులు బలహీన వర్గాలు అల్పసంఖ్యాక వర్గాల హక్కుల పరిరక్షణ కొరకు పాటుపడే ఒక రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ చెప్పండి.
ప్రాజెక్టును రాద్ధాంతం చేస్తున్నారు అని చెప్పి రేపు కేటీఆర్ పర్యటన పెట్టుకున్నారు. దాన్ని మీరు స్వాగతిస్తారా ఏంటి? దాన్ని రెస్పాన్స్?
Welcome చేసి ఆల్రెడీ స్వాగతించింది నేను. ఆయన ఏదైతుందో ఆయన ఇవాళ రేపేదో పోతా అంటుండో ఆయన 3 నెలల కింద పోయేది ఉండే. ఎప్పటిది కాళేశ్వరం మేడిగడ్డ బ్యారేజీ నెర్రలు కొట్టిందో ఆనాడు ఆయన మంత్రి, వాళ్ళ నాయన ముఖ్యమంత్రి, వాళ్ళ బావ ఆర్థిక శాఖ మంత్రి.
అసెంబ్లీలో చెప్పారు కదా, అందరు తీసుకుంటారు.
వాళ్ళ బావ ఆర్థిక శాఖ మంత్రి, దేవర్ ఇన్ గవర్నమెంట్. రాష్ట్రానికి గర్వంగా భావించేటటువంటి కాళేశ్వరం ప్రాజెక్టే ప్రధానమైనటువంటి మేడిగడ్డ బ్యారేజ్ ఏదైతుందో నెర్రలు వాసింది, కృంగిపోయింది, నీళ్లు నిలువరింపజేసేందుకు అవకాశం లేదు, ఇలా భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది అని ఎప్పుడైతే తెర మీదకి వచ్చిందో, when it came to the notice, నువ్వు పోలీస్ కంప్లైంట్ చేయించినవే, నువ్వు పోలీస్ కంప్లైంట్ చేయించినావు కదా, మరి అప్పుడు నీ బాధ్యత కాదా అనే పోయి దాన్ని పరిశీలింప చేయాల్సిన బాధ్యత నీ మీద లేకుండా నానే నువ్వు పరిశీలిస్తే ఏదైతుందో స్పాట్ విజిట్ చేస్తే అది చర్చకు వస్తుంది. ఆ చర్చకు వస్తే ప్రజల్లో ఏదైతుందో వైఫల్యం కుట్టచ్చుడు కనబడుతుంది. ఆనాడు ఆయన కేటీఆర్ గారే కానీ, కేసీఆర్ గారే కానీ, హరీష్ రావు గారు కానీ వీళ్ళు విజిట్ చేస్తే ఏదైతుందో ఈ అంశం చర్చకు వస్తుంది. చర్చకు వచ్చి ప్రజల్లోకి పోతే ఏదైతుందో వాళ్ళ వైఫల్యం కుట్టొచ్చినట్టు కనబడుతుంది. కాబట్టి దాన్ని కప్పిపుచ్చడానికి కొరకు ఏదైతుందో దాన్ని తీవ్రవాద చర్యగా అనుమానాస్పదమైనటువంటి ఒక సంఘటనగా పోలీసు నమోదు చేయించిన కేసు అని పట్టడం. ఇవాళ ఏంటి అండ్ డిఫెన్స్ క్రియేషన్ కొరకు, ఎస్టాబ్లిష్ కొరకు, కొరకు పోతుంది. ఇప్పుడు ఎవరిపైనా నేరం ఆపాదింపబడతారు. ఉదాహరణ, నేరం ఆపాదింపబడ్డప్పుడు ఆ నేరం ఆపాదింపబడ్డటువంటి ఒక వ్యక్తి అందులోకి ఏ విధంగా బయటపడాలనో రంధ్రాన్వేషణ చేస్తాడు. ఈ కేటీఆర్ అట్లుందా? మొత్తం దేశమంతా కోడే కూస్తున్నది, దేశమంతా కోడే కూస్తుంది. Dam safety authority, vigilance enquiry అన్ని చేయబడ్డాయి. కేంద్ర ప్రభుత్వం పరిధిలోకి అంశం పోయింది. ఇప్పుడు చలనం వచ్చింది ఆ దొరగారికి. దొరగారికి ఇప్పుడు చలనం వచ్చింది, సంతోషం అని చెప్పంటున్నాను నేను. ఇప్పుడే నీ వైఫల్యాన్ని గ్రహించిన ఆయన ఎక్కడది దారి తప్పింది, నీ కమిషన్ కక్కుర్తితో ఏదైతున్నదో ఏ సాంకేతిక పరిజ్ఞానం లేకుండా, ఇది వాళ్ళు బేసికల్లీ it's a design లోపం, తర్వాత నిర్మాణ లోపం, నిర్వహణ లోపం. ఒక ఇల్లు కట్టాలంటే నేను చెప్తా, ఇంకొక హాల్ ఉండాలి, ఒక బెడ్రూమ్ ఉండాలి, అది వాస్తు ప్రకారం ఉండాలి, ఇంకో కిచెన్ ఉండాలి, అది వాస్తు ప్రకారం ఉండాలి, ఒక డ్రాయింగ్ రూమ్ ఉండాలి, గెస్ట్ రూమ్ ఉండాలి, ఇవి నేను చెప్తా. దాన్ని ఎవరు తీయాలి? డ్రాయింగ్ నక్ష వాళ్ళు తీయాలి, నక్ష తీసిన తీయాలి. వాళ్ళు ఏమంటారు?
ఆర్కిటెక్చర్ తీయాలి. నాకు ఏ విధంగా ఉండాలి ఇల్లు అనేది సూచన చేస్తా, ఆయన తీయాలి. కేసీఆర్ ఇగో ఇక్కడ డ్యామ్ కట్టాలి, 100 మీటర్లు దిగువ పట్టుకొస్తా నేను, ఇట్లా పట్టుకొచ్చిన నాకు పేరు పెద్దరికం వస్తుంది, నాకు 4 రూపాయలు కమిషన్ వస్తుంది, ఇక్కడ కట్టేది ఏదో ఒక మంచి కట్టాలని చెప్పని ఏదైతుందో సూచన చేస్తే ఆ ఇంజనీర్ దానికి తగ్గట్టు ఏదైతే డిజైన్ రూపొందిస్తారు. పూర్తిగా అది కూడా ఈయనే కాగితం కన్నా పెట్టుకొని ఇట్లా ఇట్లా గీసి ఇంకో గిట్లా కట్టు అని అంటే ఇక ఏమేమి గీసి చెప్పేది, వాడు సంతకం పెట్టే ఇంకో ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు కేసీఆర్ కాదు, ఆ డిజైన్ రూపొందింపబడ్డట్టయితే బాధ్యుడిగా ఎవడు సంతకం పెట్టి వాడు ఉరి తీయాలని చెప్పి అంటున్నాను నేను. ఎప్పుడు కేసీఆర్ అన్నా కదా, కేసీఆర్ కాదు ముందు వాళ్ళు ఉరి తీయాలి, ఆ ఇంజనీరింగ్ అధికారి. మరి కేసీఆర్ కూడా ఎట్లా సంతకం పెడతాడు ఆడు? ఇప్పుడు నేను చూశాను నేను అది. ఇప్పుడు రెండు పిల్లల మధ్య కింద బెడ్ ఉంటది కదా, ఆ బెడ్ కానీ బిల్ల ఇప్పుడు ఆ బిల్లల కిందకి నీళ్ళు దోసుకుపోయినాయి, ఆ బిల్లల కిందకి బిల్లలు లేచిపోయినాయి. ఇటు పిఎస్ ఉంటాయి కదా, ఆ పిఎస్ దగ్గర ఇసుక అంతా కొట్టుకుపోయింది. అంటే బేసికల్లీ it's a designing, సాంకేతికంగా లోపం అది. తర్వాత నిర్మాణము, నిర్వహణ, ఎంతవరకు ఆ కమిషన్ మీద దృష్టి తప్ప ఏదైతే వాడు ఏమి ఇస్తుండనే లెక్క తప్ప మనకు వాడు ఏం కడుతుండే, కడితే నిలుతా నిలదా అని చెప్పేది మనకు ఉండాలి కదా ఆలోచన. నేను ఎప్పుడు చెప్తున్నా, కాళేశ్వరం ప్రాజెక్టుతో పాటుగా ఇవాళ మిషన్ భగీరథ ఉన్నదా, ఏమైనా కౌన్సిల్ మాట్లాడిందే, నేను కౌన్సిల్ మాట్లాడింది. నేను మిషన్ భగీరథ లోపల ఏదైతే మేజర్ కాంపోనెంట్ ఏంటి? Chlorination. Major component is chlorination. నీళ్లు అంతగా అందుబాటులో ఉంటాయి, సమస్య నీళ్లు కాదు, రా వాటర్ మనం ఇక్కడ కూడా పొందగలుగుతాం. అవి రక్షిత మంచినీళ్ళు కావాలి, క్లోరిఫైడ్ వాటర్ కావాలి మనం. ఆ రక్షిత మంచినీరు ఏదైతే క్లోరినేషన్ చేయబడ్డ నీరు ఇప్పుడు డబ్బకెళ్ళి ఇస్తామని చెప్పని చెప్పిండే. ఆ క్లోరినేషన్ ప్రభావం అయితే కేవలం 20 కిలోమీటర్లు ఉంటుంది. ఆ 20-30 కిలోమీటర్ ప్రభావం ఈ పైపుల ప్రవాహం అయితే ఆ జీరో అవుతుంది. ఆ 30 కిలోమీటర్ల తర్వాత 20-30 తర్వాత వచ్చే వాటర్ అంతా raw water, admittedly raw water. దానికి ఏం సూచన చేస్తుందో, ఇక్కడ గ్రామ స్థాయి లోపల ఏదైతుందో బకెట్ లో బ్లీచింగ్ పౌడర్ కలిపి ఆ నిచ్చెనతోని ట్యాంక్ ఎక్కి ట్యాంక్ లో పోయాలని వీళ్ళు చెప్పే కథ. మరి ఆ బకెట్ లో కలిపి బ్లీచింగ్ పౌడరు ట్యాంక్ ఎక్కి ట్యాంక్ లో పోస్తానికి ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఎందుకు భగీరథ? మాకు ఇక్కడ పోసుకోరాదా?
మన ఇంజనీరింగ్ సోయి ఉండాలని ఉండద్దే. ఇప్పుడు పైపుల కంపెనీ వాడు ఏదైతుందో పైపులు అమ్ముడు పోవాలి, దొరగారికి ఏదైతుందో పైపులు కొంటే నాకు కమిషన్ వస్తుంది. రెండు పైపుల కంపెనీ పైపులు అమ్ముడు పోవాలి, దొరగారికి ఏదైతే పైపులు కొంటే నాకు పైపుల కమిషన్ వస్తుంది. మరి వీళ్ళిద్దరు ఏదైతుందో అది ఆలోచన చేస్తే ఆవిడ ఇంజనీర్ ఏదైతుందో మరి సార్ ఇది మీ ఆలోచన కరెక్టే కానీ ఈ క్లోరినేషన్ ప్రభావం 20-30 కిలోమీటర్ కంటే ఎక్కువ ఉండదు సార్, అది జీరో అవుతుంది. మనం ఏదైతే ప్యూరిఫైడ్ వాటర్ సరఫరా చేయాలని చెప్పి అనుకున్నామో అది అందించలేకపోతాము అని చెప్పాలని చెప్పద్దా వాడు ఇంజనీర్. ఈ దొర చెప్పాడు సంతకం పెట్టేవాడు ఎందుకు ఇంజనీరింగ్ నాకాడు? నేను అందుకే మనం చెప్పిన వాడి ముందు ఉరి తీయాలని చెప్పన్నా, కౌన్సిల్ చెప్పి నేను ఉరి తీయాలని చెప్పాను నేను ఆయనకు ముందుగా, వాడు శిక్షార్హుడు అని చెప్పంటున్నా. ఇటువంటి వాళ్ళు చెప్పబట్టి ఏదైతుందో ఇప్పుడు కేసీఆర్ గారు నేను 80,000 పుస్తకాలు చదివిన అంటాడు ఆయన. నిజంగా ఆయన 80,000 పుస్తకాలు చదివిన అనుకుంటున్నాడు. 80,000 పుటలు కాదు, 80,000 పుస్తకాలు అని చెప్తాడు. అంటే మనం 80,000 పుటలు అంటే వేరు అనగానే ఇల్లు నిజంగా అనుకుంటావు. ఇక పెద్ద సారు చదువు చదువు ఉండొచ్చు, అది ఇది అన్ని చదవచ్చు, చెప్పినాక దొర చెప్పినాక కాదంటావే, అట్లుంది రాజ్యం చెప్పంటుంది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు నన్ను కూడా టీఆర్ఎస్ రక్షకుడు ఉండాలని కోరుకుంటున్నాను. నేను ఏమనాలి? టీఆర్ఎస్ పార్టీ ఐక్యంగా నిలబడలేకపోతుందని చెప్పినా దాన్ని కూడా నేను బాధ్యున్నానే. మా కాంగ్రెస్ పార్టీను తల తునకలు చేయాలని ప్రయత్నం పాపం మా భట్టి గారు ఏదైతుందో సిఎల్పి నాయకుడు ఒక దళిత నాయకుడు చెప్పంటు నేను. ఇదే భట్టి గారు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ శాసనపక్ష నాయకుడు ఒక దళితుడు నేను చెప్పంటున్నా. నీ అధికార మదంతో ఏదైతుందో మొత్తం మా పార్టీ ఎమ్మెల్యేలు అందరూ ఏదైతుందో చిన్న భిన్నం చేసినా కదే ఫలితం అనుభవించినావు. కానీ ఇవాళ అట్లాగా ఆయన నీ నియంత్రణతో పోగొడుతోని నీ ఉంటుంది పోగొడుతోని ఏదైతే నీ పార్టీ అట్లయితుంది. ఆ ఉన్నంతకాలం నిలబెట్టుకో, మాకు నువ్వు ఉండాలని కోరుకుంది ఆయన. నువ్వు ఇంకోటి లేస్తాడు. నువ్వు ఈ ప్రజా జీవితంలో ఏ విధంగా అధికార పార్టీ ఉంటుందో ప్రతిపక్ష పార్టీ కూడా ఉంటుంది. నువ్వు టీఆర్ఎస్ పార్టీ ఎట్లా బలహీనమవుతుందో దాని ప్రత్యామ్నాయంగా ఇంకొక రాజకీయ పార్టీ ఎదుగుతుంది. అంతేగాని ఏదైతుందో ఆ పార్టీ బలహీనపడ్డంత మాత్రాన మేము ఒక్కరమే ఉండం ఇక్కడ. మాకు కూడా ఒక వాచ్ డాగ్ ఉంటుంది, మమ్మల్ని కూడా కావలి కాచేయడానికి ఒక రాజకీయ పార్టీ సిద్ధంగా ఉంటుందని చెప్పి అంటున్నాను. నీ పాత్రను సరిగ్గా పోషించలేకుంటే ఏదైతుందో నీ స్థానం ఇంకో రాజకీయ పార్టీ ఆక్రమించుకుంటా చెప్పి అంటున్నాను. దయచేసి నీ స్థానం నిలబెట్టుకునే ప్రయత్నం చేయంటున్నాను. నీ స్థానం నిలబెట్టుకునే ప్రయత్నం చేసుకోని చెప్పి అంటున్నాను.